హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, పెద్దలు మనకు చెప్తూ ఉంటారు, ఒక తప్పు చేస్తే దాన్ని కప్పిపుచ్చుకునేందుకు 100 తప్పులు చేస్తాము. ఒక అబద్ధం చెప్తే దాన్ని బయటికి రాకుండా కప్పిపుచ్చుకునేందుకు 100 అబద్ధాలు ఆడతాము అని. ఇప్పుడు మోడీని చూస్తే నాకు అదే అనిపిస్తోంది. నిజానికి నకిలీ కణిక గూఢచర్య వలయం వేశ్య వంశ వారసత్వంతో కొనసాగినటువంటిది. దానికి ఉన్న పెర్వర్షనే ధర్మాన్ని వాడు అస్సలు స్వీకరించలేడు. అందున పడక విషయంలో ధర్మపరులని అస్సలు ధర్మం అన్న మాట వింటేనే మా టీవీ మహాభారతంలో శకునికి ఒక కన్ను మూసుకుపోయినట్టు వీళ్ళకి ఒక కన్ను మూసుకుపోతుంది. అందుకని కూడా ఎవడెవడికైతే పరమ అధర్మపరుడో, పడక విషయంలో మరింత అవినీతిపరుడో అలాంటి వాళ్ళని, లేదా వాళ్ళ వ్యక్తిత్వంలో నమ్మక ద్రోహమే, లైక్ మధ్యశాల మగువ కూతురన్నంతగా నమ్మించి కుటుంబాన్నే వేసి పారేసింది. Antonio Maino, triple M bar women, Elias Sonia లాంటి నమ్మక ద్రోహం. అదిగో మామని రెండో పెళ్ళి చేసుకునేటట్టుగా కుటుంబంలో అతడి ఆ సీనియర్ ఎన్టీఆర్ అన్న వాడి పెళ్ళాం, అతడి భార్య ఆ బసవరామ తారకం, పాపం ఆవిడ పుణ్యాత్మురాలు, ఇవేవి చూడకుండా వెళ్ళిపోయింది. ఆ కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు అందరూ తమకింత సంపాదించి పెట్టిన ఆ ముసలివాణ్ణి పట్టించుకోకుండా వదిలేసేటట్టుగా విభజించి పాలించడం కుటుంబంలోనే ప్రయోగించిన డ్రామోజీ అనుచరుడు చెంబా ఐసోలేట్ చేసి, ఆ విధంగా ఐసోలేట్ అయినప్పుడు అంతకుముందే పరిచయస్తురాలైనటువంటి అతడి వయసులో సగం వయసు ఉన్నటువంటి లక్ష్మీ పార్వతి ఆల్రెడీ పెళ్ళయింది. ఈ శాల్తీ మాత్రం అంత తక్కువదేమీ కాదండి. కాకపోతే ఈ శాల్తీ ట్రాప్లో పడిందే, ఆ ముసలివాడు అంతకంటే ట్రాప్లో పడ్డాడు, అతడే ప్రపోజ్ చేశాడని ఈవిడ చెప్పుకుంటూ ఉంది. మొత్తానికి పెళ్ళి, దాంతో లైఫే పెటాకులు. అంత నమ్మక ద్రోహానికి ఒడిగట్టిన చెంబ, ఇలాంటి వాళ్ళని ప్రమోట్ చేస్తారు. లేదా పడక విషయంలో భయంకరమైనటువంటి అవినీతి ఉన్న వాళ్ళని, 10 మందితో సంబంధాలు ఉండని, శూన్యంతో సంబంధం ఉండని, ఇలాంటి వాళ్ళని. అప్పుడు ఆ తప్పుని బ్లాక్మెయిల్ చేస్తే ఎంత ఊడిగమైనా చేస్తారు. నాకు ఇప్పుడు మోడీని చూస్తే అదే కనిపిస్తుంది కూడా. ప్రతి క్షణం ట్యాంపర్ బయటకు వస్తుంది అన్న భయానికి ఏమి చేయమన్నా అది చేస్తున్నాడు. ఒక తప్పు కప్పిపుచ్చుకోవడానికి 100 తప్పులు చేస్తారని. అందుకే తప్పులు చేసిన వాళ్ళనే ప్రమోట్ చేస్తుంది ఈ నకిలీ కణిక గూఢచర్య వ్యవస్థ. కాబట్టి కూడా ఆ ట్రాప్ వాడికైనా వచ్చు, మాకు రాదు, గెలిచే అవకాశమే లేదనుకొని సూపర్ సిక్స్లు ఇష్టం వచ్చింది, ఎటు గెలవం కదా, అది పెట్టి సాధించవచ్చు మమ్మల్ని గెలిపించి ఉంటే అని 2019లో ఓడిపోయినప్పుడు చంబా ఓటర్లను కూడా తిట్టాడు. అంత పెర్వర్షన్. కాబట్టి ఇష్టం వచ్చినట్టు ఇచ్చారు. కాబట్టి గమనించి చూడండి. నేనైతే మా ఊరు నుండి ఆదోని వెళ్ళే లోపల ఎరిగేరి, కుప్పగల్లు, పాండవగల్లు అన్ని చోట్ల చూశాను. ఎన్నికల రిజల్ట్స్ వచ్చే ముందు ఒకటి అరా ఉన్నాయేమో, అంతకంటే అసలు బ్యానర్స్ కూడా కొట్టించుకోలేదు తెలుగుదేశం అభ్యర్థులు, కూటమి అభ్యర్థులు. ఎందుకంటే గెలం ఆ పాటి దానికి పెట్టుబడి పెట్టడం ఎందుకని. గెలిచాక అప్పుడు పరిగెత్తుకుపోయి అభినందనలు లేకపోతే ఓటేయండి అన్న విజ్ఞాపనలు అవి కూడా వెలిసాయి. బ్యానర్ కట్టేపాటి పెట్టుబడి కూడా పెట్టలేదు. కాబట్టి గెలుస్తామన్న నమ్మకమే లేదు. అలాంటి చోట గెలవకపోతే డ్రామోజీ కోడల్ని మార్గదర్శి కేసులో ఏటు ఆ లేడీ కేటు, అలాగే తన్ని అప్పటికే కాలమహిమో జగన్మహిమో అంటూ నడుంకి పట్టి కట్టుకు పడుకున్నాడు. అది డ్యూయల్ డ్రామానో లేకపోతే సింగిల్ డ్రామానో ఏదైనా అవ్వచ్చు. కానీ తాము ఏది మొదలుపెట్టినా అందులోంచి డిసడ్వాంటేజ్ ఇచ్చే పీవీజీ వర్గం ఉంది గనుక ఆ భయం కూడా ఉంది. జగన్ మరోసారి గెలిస్తే ఆ సిద్ధం సభలకు అంతమంది జనం వచ్చారు గనుక. కాబట్టి ఎవడికైనా బాగా ఆకలిగొని ఉన్నవాడికి డోర్ తెరిస్తే ఉచ్చనీచాలు లేకుండా పరిగెడతారే, అలాగా అప్పుడు ట్యాంపర్ డోర్ తెరిస్తే ఉరుక్కుంటూ వెళ్ళి ఇరుక్కున్నారు. కాబట్టి రిజల్ట్ జూన్ 4, 2024లో ఇంకా పూర్తి రిజల్ట్ కూడా రాకముందే కొనసాగుతూ ఉంది ఆధిక్యత. అప్పుడే ఇచ్చాం మేము వీడియోలు, ఇది ట్యాంపర్ అని మీరు పరిశీలించుకోవచ్చు. అంతేకాక 2009లోనే యూపీఏ మద్యశాల మగువ చైర్పర్సన్గా ఉన్నటువంటి ఆ సోనియా ఆధ్వర్యంలో పప్పెట్ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ఇతడి 2.0 ఆ రిజల్ట్ వచ్చినప్పుడే ఫ్యాక్ట్స్తో సహా ఇచ్చాను నేను ఆ టెక్స్ట్ పోస్ట్, దాన్ని వీడియోగా ఆ రోజే ఇచ్చాను. అప్పుడు అర్థమైంది డ్రామోజీ గాడికి ట్రాప్ ఎక్కడయ్యాము. ఇప్పుడు ట్యాంపరింగ్ బయటికి వస్తుంది అన్న దానికి తనని తన కూటమి అనుచరులని ఉరికిస్తుంది పీవీజీ వర్గం. అది అర్థమయ్యి గుండె ఠారుకొని దెబ్బకి చచ్చాడు వాడు. ఇప్పుడు రోజు చస్తూ బ్రతుకుతున్నాడు చెంబా అండ్ మోడీ. చెంబాల్ని, డ్రామోజీని మానవత్వానికే ద్రోహి, అని చెప్పాం. ఈ చంబాలు, విపి సింగ్లు, మోడీలు ఇలాంటి వాళ్ళు ఆ డ్రామోజీ చేతి చెంచాలయ్యి మానవ జాతికే ద్రోహులు. అందుకే చాలాసార్లు ఆ షోలే అన్న సినిమాలో అరే ఓ సాంబా అంటాడు అంజాద్ ఖాన్ గబ్బర్ సింగ్ అన్న వేషంలో, బందిపోటు దొంగ వేషంలో. నేను అరే ఓ సాంబా అనను, అరి ఓ చంబా అంటాను. అరే అనడం లేదు, అరి అంటున్నాను. అరి అంటే శత్రువు అనే అర్థం. Yes, Chamba is an enemy to the mankind, to the world, that's all. అందున బుర్రలో ఉన్నది ఖాళీ, శూన్యపు మెదడు, hollow shell his brain, that's all. కాబట్టి అరివో చంబా, చెక్ your self. Hari ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ కంటెంట్, ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread this issue. Thank you for watching.